పార్టీని నమ్ముకున్న ప్రతి నాయకుడిని, కార్యకర్తను అధిష్టానం గుర్తించి వారికి సముచిత స్థానాలు కల్పించడం జరుగుతుందని పార్వతీపురం MLA బోనెల విజయచంద్ర అన్నారు. గురువారం పార్వతీపురం నియోజకవర్గం సీతానగర్ మండలం మరిపివలస పిఏసిఎస్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి MLA ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చైర్మన్ గా జక్కు ఫకీర్ నాయుడు, డైరెక్టర్లుగా మర్రపు యోగేశ్వరరావు, శనపతి రాజు పాత్రలతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో MLA మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి సీనియర్ నాయకుడికి వివిధ రకాల పదవులను అప్పగించడం జరుగుతుందని అన్నారు. తెలుగుదేశం పార్టీని భుజాలపై వేసుకుని అహర్నిశలు పార్టీ కోసం పనిచేసిన సీనియర్ నాయకులకు అధిక ప్రాధాన్యత కల్పించిన వారికి ఇటువంటి పదవులను ఇవ్వడం జరుగుతుందని అన్నారు. తెలుగుదేశం పార్టీకి సీతానగర్ మండలం పట్టుకొమ్మని, ఈ ప్రాంత నాయకులంతా పార్టీకి ముద్దు బిడ్డలని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల గెలుపునకు నిరంతర సైనికులుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్న ప్రతి పంచాయతీ కూడా తెలుగుదేశం జెండా ఎగరబోతుంది, ఎగురుతాది కూడా. కాదు కూడదు అనుకొని ఇంకెవరు వచ్చినా కానీ ఆ రోజు జరగాల్సిన జరిగితే చెప్పడం ఎందుకు, రాజకీయాల్లో చేయాల్సిన చేస్తాం కాబట్టి. అందుకనే ప్రతి ఒక్కరికి అష్యూరెన్స్ ఇస్తున్నా, నా పార్టీ నమ్ముకున్న ప్రతి కార్యకర్తకి నాయకుడికి న్యాయం జరిగే సమయం వచ్చిందన్న విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ, ఈరోజు ఈ సొసైటీలో చైర్మన్గా మెంబర్గా ఎన్నుకున్న ముగ్గురు సభ్యులు కూడా జక్కు సత్యనారాయణ గారు, యోగేన్ గారు, ఫకీర్ నాయుడు గారు, అలాగే యోగన్న, అలాగే రాజశేఖర్ పాత్రుడు గారికి అందరికీ ముగ్గురికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాగే పిఎస్సీలకు కూడా ఇంతకు ముందులా కాదు, ప్రభుత్వం వ్యవసాయానికి, వ్యవసాయ ఆధారిత అన్నిటికీ కూడా అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. యూరియా కూడా మీరే ఇచ్చేదే. రేపు మీరు కూడా ఈ పిఎస్సి ద్వారా మన అగ్రికల్చర్ సంబంధిత అన్ని కార్యక్రమాలను మీరు కూడా ముందంజ ఉండాలని, అలాగే కొత్తగా మెంబర్లు తీసుకునే బాధ్యత కూడా మీ ముగ్గురు పైన ఉంది. మీ మీ గ్రామాల్లో మెంబర్స్ని చేయాల్సిన బాధ్యత ఉంది. ఒక 6 నెలల తర్వాత మీకు మళ్ళీ ఎలక్షన్ పెట్టబోతున్నాం. ఇప్పుడు ముగ్గురున్న సభ్యులు ఖచ్చితంగా 12 మంది, ఎంతమంది, 13 మంది ఉంటారు, 13 మంది డైరెక్టర్లు ఉంటారు. సో అది కూడా జరగబోతుంది. ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఈ డిసిసిబి బ్యాంక్ అనేది మనం ఎన్నిసార్లు వచ్చినా కానీ తెలుగుదేశం ఒక దగ్గర వెనకబడి ఉంది. కారణం, ప్రధాన కారణం ఏంటి తెలుసా? మెంబర్ లేకపోవడం. అందుకనే ప్రతి పిఎస్సి చైర్మన్కి, డైరెక్టర్కి నేను చెప్తుంది సభ ద్వారా, మీ మీ గ్రామాల్లో కొత్తగా మెంబర్లు యాడ్ చేయండి. ఆల్రెడీ బ్యాంక్ ద్వారా లోన్లు ఇప్పించండి. ఒక డైరెక్టర్ గారిని ఒక 10 మందికి లోన్లు ఇప్పించండి, చైర్మన్ గారిని ఒక 20 మందికి లోన్లు ఇప్పించండి, మీరు కూడా లోన్లు ఇప్పించండి. బ్యాంకు చాలా అనువైన బ్యాంకు, తక్కువ వడ్డీకి ఇస్తుంది, ప్రజలకు అందుబాటులో, రైతులకు అందుబాటులో కూడా లోన్లు ఇచ్చే బాధ్యత తీసుకురండి. ఇది ఇంకొంచెం ఎక్కువగా మీ అందుబాటులోకి ప్రజల్లోకి తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి పిలిచినందుకు ఈ గ్రామానికి, గ్రామ నాయకులకి, అలాగే ఏదైతే పిఎస్సి అనుసంధానం అయిన ప్రతి గ్రామ నాయకులందరికీ కూడా పేరు పైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క పిఎస్సి ఇదే లాస్ట్ అనుకుంటా.